ఏదైతే కొంతమంది మీ నాయకులు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్పై జనసేన టీడీపీ పైన కొంత అసహనం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది.
సార్ నమస్తే.
అంటే ఇప్పుడు జనసేన టీడీపీకి దగ్గర అవుతున్నారా, దూరం అవుతున్నారా మీరు అసలు?
ఇప్పటి వరకు మామూలుగా అయితే అధిష్టానం చెప్పింది మామూలుగా జనసేన బీజేపీ పొత్తుతోటే ఉంది అని చెప్తున్నారు. దానికి అనుగుణంగానే ఇప్పటి వరకు కూడా మేము కూడా కలిసే పనిచేసుకుంటా వెళ్తూ ఉన్నాము. రానున్న కాలంలో ఏంటి అనేటటువంటిది పెద్దలు అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయంకి కట్టుబడి ఉంటాము. రాష్ట్రంలో ఈ రోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు అన్ని మనందరికీ తెలుస్తూనే ఉన్నాయి. ఏదైతే ఒక మహిళా మంత్రి అయ్యవచ్చు, ఇంకొకటి అవ్వచ్చు, ఎవరైనా సరే ఒక అసెంబ్లీకి సంబంధించి అసెంబ్లీలో ఏవైతే డిస్కషన్ చెయ్యాలో అంటే ప్రజల యొక్క సమస్యలను చర్చించడం మానేసి ఈ రోజు పూర్తిగా ఒకళ్ళ మీద ఒకళ్ళు తిట్టుకోవడం తప్ప ప్రజల సమస్యల్ని కానీ ప్రజల యొక్క బాగోగులు కానీ ఈ రోజు పరిష్కరించేటటువంటి దిశగా ఏమీ లేవు. వీళ్ళు రానున్న కాలంలో ఏం చేస్తారు అనేటటువంటిది కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ లో ప్రజల మనుగడే కష్టమైనటువంటి పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్స్ లో ఈ యొక్క ప్రభుత్వము రేపు రానున్న కాలంలో అధికారంలోకి వస్తే చాలా వరకు కూడా సామాన్య మానవుడు ఉండేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అధిష్టానం ఒక మంచి నిర్ణయం తీసుకుంటుందని అనుకుంటా ఉన్నాము. ఆ యొక్క మంచి నిర్ణయంకి మేమందరం కట్టుబడి అదే దిశగా అడుగులు వేస్తామని తెలియజేస్తాం.